గజ్వేల్ ప్రజ్ఞాపూర్ చౌరస్తా మీద రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు వర్తి- ఆ, అందించాము. రాజశేఖర్ రెడ్డి ఆ, ఎన్నో పథకాలు తీసుకొచ్చాడు. ఫ్రీ రిజర్వ్మెంట్ అయినా సరే, మన వన్ జీరో ఎయిట్ అయినా సరే, నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు అయినా సరే, ఆ- ఆరోగ్యశ్రీ అయినా సరే ప్రతి ఒక్కటి మనకు అందించాడు. ఈ- ఈ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే మనకు రేషన్ కార్డులు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు మన గవర్నమెంట్ మళ్ళా పది టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలున్నా రేషన్ కార్డు అంది అందించలేదు. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే మనకు రేషన్ కార్డులు వచ్చాయి, సన్న బియ్యం వచ్చాయి. దాని సందర్భంగా మన ఈరోజు రాజశేఖర రెడ్డి వర్ధంతి సంద వర్ధంతి సందర్భంగా మేము గజ్వేల్లో నివాళులు అర్పించుకుంటున్నాం.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మహనీయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రజల కష్టాలు తెలుసుకొని పద్నాలుగు వందల యాభై కిలోమీటర్లు నడిచి అలా సాధక బాధలు తెలుసుకొని రైతుల గురించి పేదల గురించి తెలుసుకున్న ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి. వాళ్ళకు ఏ వాళ్ళ కష్టాలు తెలుసుకొని ఏమి కావాలి, ఏమైతే బాగుంటుందని తెలుసుకున్న ఘనత అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఘనతనే రుణమాఫీ చేసిండు. ఏదైనా ఆరోగ్యశ్రీ తొమ్మిది అప్పుడు కరెంట్ ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి. ప్రతి స్కీములో పేదోళ్ళ కష్టాలు తెలుసుకున్న ఘనత రాజశేఖర రెడ్డి. ఈరోజు గజ్వేల్ పట్టణంలో నర్సన్న ఆధ్వర్యంలో ఇలా.
ఈరోజు గౌరవనీయులు శ్రీ వైఎస్ రాజశేఖర్ గారి రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ టౌన్లో వారి విగ్రహానికి పూలమాల వేసి వారి వర్ధంతి తెలియచేసుకుంటూ, వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ నిరుపేద కుటుంబాలకు బియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ప్రతి ఒక్కరికి అంబులెన్స్ సౌకర్యం కానీ, హాస్పిటల్ కానీ, నిరుపేద కుటుంబానికి దగ్గర చేరదీసి ప్రభుత్వ ఫల ఫలితాలన్నీ ప్రజలకు అందించిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. వారి అడుగుజాడలో నడుచుకుంటూ వారు ఉన్నప్పుడే అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు మన రేవంత్ అన్న సర్కార్ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ.
ఈరోజు పదహారవ వర్ధంతి సందర్భంగా అందరము శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన ఆశయాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనే లేకుంటే మనకు వన్ నాట్ ఎయిట్ సర్వీసు ప్రారంభించింది ఆయన్నే, ఆరోగ్యశ్రీ పథకం ప్రారంభించింది మన రాజశేఖర రెడ్డి గారే.
అలాగే ప్రతి ఒక్కరికి స్త్రీలకు కానీ ఎలాంటి ఉపాధి హామీ పథకంలో కానీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను మనము ఇప్పుడు
గౌరవ ప్రియతమ నాయకులు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని గజ్వేల్ పట్టణంలో మా ప్రియతమ నాయకులు తుంకుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గురించి చిన్న పిల్లల నుండి ముసలి దాకా ప్రతి ఒక్కరికి ఆయన సేవలు చాలా మందికి తెలుసు. ఎందుకంటే ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిగా.